పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రశ్నించే గొంతును మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రజలను కోరారు. మంగళవారం లక్షెట్టిపేట పట్టణంలోని విశ్రాంత భవనంలో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పేద ఇంటి పెద్ద కొడుకుగా కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, ఆసరా పింఛన్లు, కేసీఆర్ కిట్టు, రైతు బీమా వంటి ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. సంక్షేమ పథకాలను ఇప్పుడున్న ప్రభుత్వం అమలు చేయలేక, కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక అవాకులు చవాకులు పేలుతున్నారని మండిపడ్డారు. మేడిగడ్డ ప్రాజెక్టును తక్షణమే రిపేర్ చేసి రైతులకు నీళ్లు అందించాలని అన్నారు. మరమ్మతులు చేయకుండా కేసీఆర్ను విమర్శించడం సరికాదన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా తనను గెలిపిస్తే ఆపద వస్తే అర నిమిషంలో ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Nadipalli Diwakar Rao, municipal chairman Nalmas Kanthaiah, vice chairman Podeti Srinivas Goud, DCMS chairman Tippani Lingaiah, పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా కసిగా పనిచేస్తామండి, కసిగా పనిచేస్తాం అందరం. ఈశ్వర్ గారిని గెలిపిస్తాం, ఈశ్వర్ గారిని గెలిపిస్తాం, కేసీఆర్ గారికి మద్దతుగా ఉందాం. మీ అందరికి నమస్కారాలు. ఇప్పుడు గౌరవ మన అభ్యర్థి.
నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైనటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఎవరికి ఊహనందనటువంటి మరి ప్రజాయుత కార్యక్రమాలను చేపట్టి వాటిని అమలు చేయడంలో చాలా గొప్ప పాత్ర పోషించినటువంటి నాయకులు మన కేసీఆర్ గారు. ఇక్కడ అమలు జరిగేటువంటి అనేక పథకాలు అసలు దేశంలో ఎవరికి తెలియదు. ఒకవేళ మనం చెప్తే కూడా వాళ్ళకి ఆశ్చర్యం అవుతుంటుంది. మీ దగ్గర రైతులకు రైతు బంధు ఇస్తారా అంటే అది కొన్ని ప్రాంతాల్లో అయితే ఇవి మళ్ళా తిరిగి తీసుకుంటారా, ఇన్ని డబ్బులు ఎట్లా ఇస్తారు, ఇది నిజమేనా, 24 గంటల కరెంటు ఉచితంగా ఇస్తారా అని చిత్రపడేటువంటి పరిస్థితులు వేరే రాష్ట్రాలలో కనబడతాయి. కానీ అనతి కాలంలోనే మరి గత 60 సంవత్సరాల గోసను తీర్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ అంటేనే మనందరికీ తెలుసు, కరువు, నీళ్లు లేక, కరెంటు లేక, బోరు బావుల మీద ఆధారపడి వ్యవసాయం చేసేటువంటి ప్రాంతం. అదేవిధంగా వలసలు, ఆత్మహత్యలు, ఓ వెనుకబడ్డటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతాన్ని ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పాటు చేయడం కోసం అనేక సంవత్సరాలు రకరకాల ఉద్యమాలను చేపట్టి ప్రజలందరినీ కూడా మమేకం చేసి 10 సంవత్సరాల పరిపాలనలో ఒకనాడు వ్యవసాయం అంటే దండగనేటువంటి పరిస్థితి నుంచి వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. దానిలో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే లెక్కలు చెప్తున్నాయి. ఒకప్పుడు ఇప్పుడున్న కడెం ప్రాజెక్టు కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కావచ్చు, రకరకాల సౌకర్యాలతో మనం పారించినటువంటి నీళ్లు చూసినట్టయితే 45 లక్షలు మించి ఉండే ఎకరాలు.
మరి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మరి విచ్చేసినటువంటి గౌరవనీయులు పార్లమెంటు అభ్యర్థి ఈశ్వర్ సార్ గారికి, అదేవిధంగా మన ఎక్స్ ఎమ్మెల్యే దివాకర్ రావు గారికి, మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య గారికి, వేదిక పైనటువంటి పెద్దలందరికీ, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే మనకు గత 3 మాసాలు 4 మాసాల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా మరి బీఆర్ఎస్ పార్టీ మనం ఈనాడు అధికారం కోల్పోయిన సందర్భం ఇది అందరికీ తెలుసు. ఇది ఎవరో ప్రజలు ఓడించిన ఓటమి కాదు. కొన్ని అనివార్య కారణాల వల్ల మన తప్పిదాలను మనం సరిచేసుకోకపోవడం వల్లనే మనం ఓడిపోయినాం అనేది అందరం కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, తెలుసుకున్నాం కూడా. దీనికి మరి ప్రజలు ఎక్కడ కూడా చూసినా మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారే ఉంటారని చెప్పేసి ప్రజలందరూ కూడా విశ్వసించారు. కానీ ప్రతి చోట కూడా ముఖ్యమంత్రి కేసీఆరే ఉంటాడు, కానీ ఇక్కడ మాత్రం మన ఎమ్మెల్యేను మరి అని ఓడిపోయేదోడు అనే ఆలోచనతోని ప్రతి ఒక్కరు పనిచేశారు. అదే పనితోని మరి ప్రతి చోట కూడా మన ఎమ్మెల్యేలు ఎక్కువ శాతం ఓడిపోవడం వల్ల ఈనాడు మన రాష్ట్రంలో మరి అధికారాన్ని కోల్పోయాం. ఇలా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటేనే బాగుండు అనేది ప్రజల్లో మనకు కనబడుతుంది. మరి దాన్ని మనం ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచనను మనం పునరుత్థానం చేసి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి మరి వాళ్ళు మాయమాటలు చెప్పి ఏదైతే మరి వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు ఈరోజు వారు ప్రజలకు ఏ విధంగా తీర్చుతారు, ఏ విధంగా తీర్చలేరో మనం ప్రజల కళ్ళ కట్టినట్టుగా చూపించాలి. ఇలా చెప్తున్నారు 6 గ్యారంటీలను అని, అందులో 2 గ్యారంటీలను మేము అమలు చేశాం, మరో 2 గ్యారంటీలను కూడా ఇప్పుడు అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు తీసుకున్నటువంటి 4 గ్యారంటీలు కూడా నాకు తెలిసి 1-2 గ్యారంటీలకెళ్ళే సబ్సెక్షన్స్, అంటే వాళ్ళు ప్రజలను ఇప్పుడు ఏ విధంగా మనం తప్పుదారి పట్టిస్తుండ్రు అనేది మనం ప్రజలకు క్లియర్గా చెప్పాలి. చెప్పినట్టయితే ఇది ఇంకా ఈ ఎలక్షన్ లేదా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి మాత్రమే వాళ్ళు ఈ మాయమాటలు చెప్పేసి కాలం వెళ్ళబుచ్చడానికి ఈ అప్లికేషన్లని, దరఖాస్తులని అవి ఇవి అని చెప్పి తీసుకుంటుండ్రు. మరి ఇవన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత వాళ్ళు ఏది కూడా ఆచరణ సాధ్యం కాదు. మరి వాళ్ళకు ఈ ప్రభుత్వం పరిపాలించేటువంటి సత్తా కూడా వాళ్ళకు లేదని చెప్పేసి మనం ప్రజల్లో తీసుకుపోవాలి. ఎక్కువ ఏమన్నా అంటే వాళ్ళు ఒకటి.
ముఖ్యంగా మనమేదో అనుకుంటున్నాం, మనం చేసిన పనులన్నీ ఎవరికి తెలియకుండా ఇంటింటికల్లా పుట్టిన పథకాలు. వాళ్ళేదో గద్దెక్కగానే ముందుగాల అంత ఏమున్నది బొందు ఉన్నది అంటాను, వాడికి ఏమైనా బుద్ధి ఉందా వానికి ఏమన్నా? ప్రభుత్వంలో ఉన్నప్పుడు కుర్చొచ్చినప్పుడు ప్రజలకు సేవ చేయాలి అంతే. ఈడేమున్నది అంత అప్లపాలు చేసిపోయినారు, అప్లపాలు చేసిపోయినారు అని అప్పుడు మొదలుపెట్టింది, గెలిచినాక కూడా కదా అప్లపాలు అనుకుంటూ పోతే ఇది కరెక్ట్ కాదు. మనం ఎవరన్నా కానీ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ కానీ ఇంకెవరన్నా కావచ్చు, మన బీఆర్ఎస్ నాయకుడు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వారి ద్వారా దాదాపు 80గా 40-45% మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాకుండా మన దురదృష్టం మన మూడు పోయినాయి. అదొక గాడుపు తప్ప వాళ్ళేదో చేసిండ్రనే మాట కాదు. అదేవిధంగా వాళ్ళు ఏమైతే బ్లాక్మెయిల్ చేస్తుండ్రా, ఇంకేం చేస్తుండ్రా, ఇంకేమంటుండ్రా మన అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క 500 మంది 200 మంది గిట్ట మేమున్నాము. మనందరం గట్టిగా ఉండి మనం అందరం ప్రయత్నం చేస్తే ఇది వట్టి మాట. నిదర్శనం తెలుసా, నిన్న కాక మొన్న మున్సిపల్ అవిశ్వాస తీర్మానం పెట్టింది, ఏమైంది? ఏమీ కాలే. ఇది పోయిందా లేదా ఇది? మరి ఎక్కడో నేను 80 సంవత్సరాల పెద్ద మనిషిని, మా వాళ్ళందరూ సహకరించి మీ అందరి నోటి వాక్యాల వలన దక్కిందంటే ఇది అదృష్టం కాదా? ఇది పెద్దదా? ఈ యొక్క ఎంపీ ఎన్నికలు పెద్ద కాకుండా మనం ఒకటి గట్టిగా పోరాడి మనం ఎమ్మెల్యే మన ఎంపీనన్నా దక్కించుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అందరూ ధైర్యం ఉన్న వ్యక్తులే మన దగ్గర. ఇగ్గి తంతరు పట్టుకోకుంటే మన దగ్గర ఉన్నటువంటి యువత అటువంటి యువత ఉన్నది. దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళిపోవాలి తప్ప మనం ఏదో వెనకకు పోయేంత అవసరం లేదు. మన వెనక బ్యాక్గ్రౌండ్ అందరూ గెలిచిన వాళ్ళే ఉన్నారు, ప్రభుత్వం ఏళ్ళ వాళ్ళే ఉన్నాం. కాకుంటే దాదాపు ఈశ్వర్ గారు నేను అనుకుంటా 83 పౌండర్లో మేము టీడీపీలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈశ్వర్ అన్న ఒక్క చిన్న పని ఫోన్ మీద చేస్తే నిన్న మొన్న చేసినటువంటి సందర్భాలు. ఇవాళ కూడా ధర్మపురి పక్క గోడ పక్కకు పోతే, గోదావరి పక్కకు పోతే ఎంత డెవలప్ అయిందో చూడండి, లెక్కలేనంత. ఈశ్వరన్న తప్ప ఎవడు గెలవడన్నారు. కాకుంటే మన బ్యాడ్ లక్, ఇక్కడ దివాకర్ అన్న రోజు తిరుగుతూనే ఉంటాడు, అతను ఉంటాడు, పోతూనే ఉంటాడు, ఎటు పోతాడే గెలకుంటే ఈసారి కూడా గెలుతాడు అనుకున్నాం. ఆ దురదృష్టం ఒక గాడుపు తప్ప ఆ గాడుపు పట్టిదే ఈ 2 నెలలే మనకు ఏర్పడ్డది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పార్టీ వానితో సంబంధం లేదు, మన ప్రజల దగ్గర తీసుకుపోయి మనం పనిచేసినటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి, పథకాలు ఉన్నాయి, అన్నీ చెప్పుకుంటూ మంచి మెజారిటీతోని ఒక ఏదైతే అందరం కలిసి ఒక యుద్ధ ప్రతిపాదికపై ఏదైతే పనులు ఉంటాయో ఆ విధంగా ఎన్నికలను కూడా.